కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ MLC Rajeswara Rao church society trust సభ్యుల మధ్య విభేదాలు సృష్టించి హెబ్రోన్ చర్చ్ ఆస్తులను కాజేయడానికి చూస్తున్నారని హెబ్రోన్ చర్చ్ అధికార ప్రతినిధి వీరాచారి తెలియజేశారు. హైదరాబాద్ ముషీరాబాద్లోని హెబ్రోన్ చర్చ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ట్రస్ట్ సొసైటీకి చెందిన చైర్మన్లు, వైస్ చైర్మన్లు, సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చ్ ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ Hebron church all India head క్వార్టర్స్లో 1971 భక్త్ సింగ్ ఏర్పాటు చేశారు. 15,000 చర్చిలు దీని ఆధీనంలో ఉన్నాయని చెప్పారు. 1971లోని సొసైటీ 2004లో ట్రస్ట్ ఏర్పాటు జరిగిందన్నారు. ట్రస్టు సొసైటీకి ఆస్తులు ఉన్నాయని అన్నారు. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజేశ్వరరావు చర్చ్ కబ్జా చేయాలని చూశారు. మమ్మల్ని డబ్బుల కోసం చాలా ఇబ్బంది పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నా పక్షాన ఉంది అని ముఖ్యమంత్రి పేరు చెప్పి రాజేశ్వరరావు తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. తమపై 34 కేసులు ఉన్నాయని తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్నారు. రాజేశ్వరరావు మా చర్చిలు కబ్జా చేసి డబ్బులు వసూలు చేశారు. ఇలాంటి వ్యక్తి వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి నష్టం జరుగుతుందని పేర్కొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోని ప్రెస్ మీట్ పెట్టిన వారు ఫేక్ సభ్యులే, వారికి ట్రస్టు సొసైటీతో సంబంధం లేదని అన్నారు. రాజేశ్వరరావుపై కూడా కోర్టు ఆర్డర్ ఉంది. చర్చ్ విషయంలో జోక్యం చేసుకోవద్దని, అయినా జోక్యం చేసుకుంటున్నారని అతనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
నిన్న రాజేశ్వరరావు తప్పుడు ప్రచారం అండి. ఆ రాజేశ్వరరావు మాటలు నమ్మొద్దు. గవర్నమెంట్ ఏనాడు ఈ యొక్క చర్చి విషయాలు ఇన్వాల్వ్మెంట్ కాలేదు. ఇది తప్పుగా వెళ్తుంది ప్రపంచానికి, చర్చెస్ అన్నిటికి కూడా. ఏరే వాళ్ళు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని తప్పుగా చూపిస్తున్నది రాజేశ్వరరావు చేయబట్టి, కానీ నమ్మొద్దండి. మన ముఖ్యమంత్రి మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మటుకి ఏ రోజు హెబ్రోన్ చర్చిలు ఇన్వాల్వ్మెంట్ కాలేదండి. వాళ్ళ ప్రతినిధులు ఏం నరేందర్ రెడ్డి గారు కావచ్చు, షబీర్ అలీ గారు కావచ్చు, మరి పిసిసి అధ్యక్షుడు గారు కావచ్చు అండి, ఎవ్వరు మా చర్చిలు ఇన్వాల్వ్మెంట్ కాలేదండి. కాకపోతే రాజేశ్వరరావు చెప్పుకుంటుండే వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయ్యారని పోలీసు వారిని తప్పుదోవ పట్టిస్తుండు. అసలు రాజేశ్వరరావుకి కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా సంబంధం లేదని తెలిసింది మాకు. కాబట్టి ఇది మటుకి గవర్నమెంట్కి చెడ్డ పేరు తెత్తండు రాజేశ్వరరావు. మేము కూడా నమ్మట్లేదు, గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అయింది అనేది మేము నమ్మట్లేదు. అలా ఇలాంటి చర్చెస్లలో గవర్నమెంట్ ఎప్పుడు ఇన్వాల్వ్మెంట్ కాదండి. యాజ్ పర్ లా ప్రకారం లీగల్గా చేయమంటుంది. ఈ రాజేశ్వరరావు ఏదో విధంగా చర్చిలోకి 10 డిఫెన్స్ కాలనీలో ఒక చర్చి గొడవలు చేసి నాశనం చేసి వచ్చిండు. ఇప్పుడు హెబ్రోన్ చర్చి నాశనం చేయాలని కొంతమందిని పోగు చేసుకొని పార్టీలు మారినట్టు, కొన్ని రోజులు కాంగ్రెస్, కొన్ని రోజులు టీఆర్ఎస్. ఇప్పుడు కనుక కాంగ్రెస్ వాళ్ళు కనుక దీన్ని గమనించకపోతే వచ్చే 4 సంవత్సరాల్లో ఒకవేళ మళ్ళీ టీఆర్ఎస్ అధికారం వస్తుందంటే జెండా మారుస్తాడు, టీఆర్ఎస్కి పోయి జెండా కడతాడు.
దయచేసి ఇలాంటి గుంట నక్కన నమ్మొద్దండి. కాంగ్రెస్ వాళ్ళు కూడా రాజేశ్వరరావుకి సభ్యత్వం ఇవ్వద్దండి. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి. మా హెబ్రోన్ చర్చికి వచ్చి లీగల్ are illegal ఎవరు చేస్తున్నారో చూడండి. ఇక్కడ రౌడీలు, ఇక్కడ గుండాలు ఎవరు లేరండి. అందరూ చర్చకు వచ్చే భక్తులు, సభ్యులే. రాజేశ్వరరావు చేసే గ్యాంగ్ తప్ప వేరే వాళ్ళు ఎవరు గొడవలు ఇక్కడ కారణం కావు. గవర్నమెంట్ వారు స్పందించి పోలీసు డిపార్ట్మెంట్ కూడా గైడ్ లైన్స్ ఇచ్చి యాజ్ పర్ కోర్టు ఆర్డర్లు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు చేసుకోవటానికి అనుమతించాల్సిందిగా ఈ మీడియా ద్వారా ఎవరైతే ఈ టీవీ ఛానల్ గవర్నమెంట్లు కావచ్చు, అన్ని కావచ్చు చూస్తున్నారు, చూడాలి. తప్పుడు ప్రచారము, ఎమ్మెల్సీని కొట్టిన మళ్ళీ చెప్తున్నా, ఎమ్మెల్సీని ఎవరు కొట్టలేదండి. అట్టా చూపించి నేను ఎస్సీ, నేను అదేదో ఏదో అన్ని పచ్చి అబద్ధాలు. అలాంటి రాజేశ్వరాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉంచుకుంటే మటుకి కాంగ్రెస్కి చెడ్డ పేరు. వచ్చే వచ్చే ఎలక్షన్లో కూడా, లోకల్ ఎలక్షన్లో కూడా డ్యామేజ్ అవుతుంది. ఇమీడియట్గా రాజేశ్వరాన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలని సొసైటీ ట్రస్ట్ హెబ్రోన్ తరఫున మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. దయచేసి ఇది పత్రికా మన ఎలక్ట్రానిక్
ప్రపంచానికి హెడ్ క్వార్టరు, దీన్ని ఆల్ ఇండియా హెడ్ క్వార్టర్ కూడా అంటాం మేము. దైవజనుడు బ్రదర్ భక్త్ సింగ్ గారు దీని ఫౌండర్. భక్త్ సింగ్ గారు 1971లో సొసైటీ నియమించారు. 2000 సంవత్సరం వరకు చక్కగా నడిచింది. 2000 సంవత్సరంలో ఫౌండర్ భక్త్ సింగ్ గారు మరణించారు. దాని తర్వాత 2004 వరకు సొసైటీ సభ్యులు మొత్తం దీన్ని కంటిన్యూగా ఈ యొక్క పరిచర్యలన్నీ నడిపించారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సుమారు మరి 15-20 వేల చర్చెస్ దీని కంట్రోల్లో ఉంటాయి, బ్రాంచెస్ అన్నీ. ఇక్కడి నుంచి అంతా అడ్మినిస్ట్రేషన్ అంతా జరుగుతుంది. మరి మీ చాలామంది రకరకాల మీడియా వార్తలలో హెబ్రోన్ చర్చి గొడవలు, హెబ్రోన్ చర్చి గొడవలు అని తప్పుడు ప్రచారం చేస్తూనే ఉంటున్నారు. కానీ అన్ని చర్చిలలో గొడవలు ఉంటాయి, కానీ మాయ మటుకి చాలా పెద్దగా చూపిస్తారు. ఇది మా ఇంటి సమస్య, మా ఇంటి గొడవ. ఇది హెబ్రోన్ సమస్య అనేది సొసైటీ ట్రస్ట్ మధ్యలో ఉన్న సమస్య. ఇది 71లో సొసైటీ ఫామ్ అయింది. 2004లో సొసైటీ సభ్యులను కొంతమంది ట్రస్ట్ ఫామ్ చేశారు. ఆ విధంగా సొసైటీ ట్రస్ట్ అనేది 2004 నుంచి కొన్ని సమస్యల ద్వారా ముందుకెళ్తున్నాం. వెళ్తూ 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 రాను రాను చాలా సీవియర్గా అన్ని సంఘాలు, చాలా సంఘాలు అయిపోయి అన్ని ప్రాపర్టీలు సొసైటీ మీద ఉన్నాయి, కొన్ని ప్రాపర్టీలు ట్రస్ట్ మీద ఉన్నాయి. మేము ఇరు వర్గము సొసైటీ కావాలని కొంతమంది, ట్రస్ట్ కావాలని కొంతమంది, ఆ విధంగా ముందు కొనసాగించిన మేము అందరం కలిసి. ముఖ్యంగా భక్త్ సింగ్ గారు మరణించిన తర్వాత సొసైటీ సభ్యులే 2004 దాకా చూశారు, కొంతమంది బయటికి వెళ్ళారు. మళ్ళీ తర్వాత ట్రస్టు సొసైటీ అనే భేదం లేకుండా ఇప్పుడు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సొసైటీ ట్రస్ట్ కలిసిపోయింది. 20 సంవత్సరాల సమస్యని కలిసి మనం సమాధానంగా ఉండాలి, మనం కొట్లాడుకోవద్దు, ముందుకెళ్దామనే ఆలోచనతో అందరు పెద్దలు, సొసైటీ పెద్దలు, ట్రస్ట్ పెద్దలు కలిసి ప్రార్థన చేసి అందరం కలిసి మనం పనిచేద్దామని ముందుకొచ్చారు. ఎందుకు వచ్చారు ఈ ముందుకొచ్చారు? కారణం ఏంటంటే ఈ మధ్యలో D Rajeswara Rao MLC, ex MLC Telangana గవర్నమెంట్లో 10 సంవత్సరాలు చేసిండు. ఈ 10 సంవత్సరాలు కూడా నాతో పాటు పనిచేసిండు. నేనే, నా పేరు వీరాచారి అంటే నాకు 10 సంవత్సరాలు నాతో పాటు ఉండి నాతో పాటు చేస్తూ ఆయనకి ఏది అవసరం ఉంటే అది అవసరాలు నాతో పాటు తీర్చుకొని అన్ని విధాలుగా తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ చర్చి మీద మ్యాక్సిమం దీన్ని కబ్జా చేయాలని చూస్తే కూడా తెలంగాణ గవర్నమెంట్లో ఒప్పుకోలేదు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ మారిన తర్వాత డెవలప్మెంట్ చేసుకుంటూ అతను క్రమక్రమంగా దీన్ని కబ్జా చేయాలి, మరి ఇది పెద్ద హెడ్ క్వార్టర్ కాబట్టి 20,000 చర్చెస్ దీని కింద ఉన్నాయి, దీనికి నేను నాయకుడిని అయితే బాగుంటుందని చెప్పి ఆయన స్టార్ట్ చేసిండు. మమ్మల్ని కూడా చాలా ఇబ్బంది పెట్టిండు 10 సంవత్సరాలు కూడా. ఇష్టం వచ్చినట్టు డబ్బులు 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 అని ఎన్నిసార్లు పీడించిండంటే, మేము డబ్బులు ఇచ్చినాం కానీ హెబ్రోన్కి వచ్చే కానుకలు కానీ హెబ్రోన్ ఇచ్చే విశ్వాసులు ఇచ్చే డబ్బులు మటుకు కావండి, మా సొంత డబ్బులు ఇచ్చినాం ఆయనకి. ఎప్పుడు మీటింగ్ పెట్టుకోవాలన్నా మా దగ్గర డబ్బులు తీసుకునేటోడు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లాస్ట్లో మమ్మల్ని ఇబ్బంది పెడతాన్నా ఇక మీకు సాయం చేయలేమని మేము అన్నేందుకు డిసెంబర్లో అంతకంటే ముందు పక్కన పెడితే కాంగ్రెస్లో జెండాలు మార్చి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కబ్జాలు చేసి ఈ 4 నెలలు గొడవలు సృష్టించి ఒక కొత్త టీమును తయారు, లోకల్ అనే ఒక టీముని Reuben Peter, Francis Peter, Eswaramu, D Rajeswararao local గ్యాంగ్ని తయారు చేసి ట్రస్ట్ సొసైటీ మీద తప్పుడు ప్రచారం, తప్పుడు కేసులు పెట్టించి కబ్జా చేసి ఈ 4 నెలల డబ్బులు ఎన్ని వచ్చిందో బ్యాంక్ అకౌంట్ లేదు, ఆడిట్ రిపోర్ట్ లేదు, ఈ డబ్బులు ఏం చేశారో తెలియదు, వీడియో ఫండ్స్ పంపలేదు. ఈ 4 నెలలు పెట్టరాని కేసులు పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టిండు రాజేశ్వరరావు. మాట్లాడితే కాంగ్రెస్ గవర్నమెంట్ నా పక్షాన ఉంది, నేనే గవర్నమెంటు, నాతో గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, రేవంత్ రెడ్డి గారు నాకు మాట ఇచ్చిండు, హెబ్రోన్ చర్చిని నువ్వు కస్టడీకి తీసుకో, నువ్వే ఉండమని నాకు చెప్పిండని చెప్పి సమాధానం పెట్టమండని ఒక గుంట నక్కలాగా దూరి మమ్మల్ని అందరినీ డ్యామేజ్ చేసిండండి. ముఖ్యంగా నా మీద తప్పుడు ప్రచారం చేస్తాడు వీరాచార్య అనేటాయన రౌడీ ఉన్నా నేను, నా మీద 34 కేసులు ఇవ్వండి, నేను సొసైటీ సభ్యుణ్ణి, సొసైటీ నెంబర్ని, ఈ చర్చి సభ్యుణ్ణి, ఈ సొసైటీ ట్రస్ట్ మధ్యలో మేము కేసులు పెట్టుకున్నాము, విత్డ్రా చేసుకుందాం ఇప్పుడు ముందుకు వస్తే అవి కాకుండా అడ్డం పెడతాడు. నాతోనేమో ట్రస్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టించిండు, వాళ్ళతో కలిసేమో ట్రస్ట్ వాళ్ళతోనేమో సొసైటీ మీద నా మీద కేసులు పెట్టించిండు. ఇష్టానుసారంగా నా క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తూ నన్ను బూసిగా చూపించి ఎప్పుడో 4 నెలలు కబ్జా చేసిండండి. ఇటు సొసైటీ సభ్యుల మీద కేసు, ట్రస్ట్ సభ్యుల మీద కేసు. అసలు రాజేశ్వరరావు మాకు హెబ్రోన్కి సంబంధించిన వ్యక్తి కాదు, అతనికి మాకు సంబంధం లేదు. రాజేశ్వరరావు అనేటోడు మా చర్చిలు అన్ని చర్చిల మీద కబ్జాలు చేసి విపరీతమైన డబ్బులు వసూలు చేసిండండి. మా సభ్యులందరూ ఇక్కడ కూర్చున్నారు, అనవసరంగా నన్ను టార్గెట్ చేయొద్దండి, రాజేశ్వరరావు మాటలు నమ్మొద్దు. అన్ని కోర్టు ఆర్డర్లు ఉన్నాయండి. సొసైటీ ట్రస్ట్ చేసుకోమని హైకోర్టు, సివిల్ కోర్టు అన్ని కోర్టు ఆర్డర్లు మాకు వచ్చినా మేము డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసినా కూడా ఈ రాజేశ్వరరావు ఇన్ఫ్లుయెన్స్తో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందని చెప్పి తప్పుడు బోధలు చేస్తాడండి. ఇలాంటి వ్యక్తిని కాంగ్రెస్ గవర్నమెంట్లో పెట్టుకున్నా కూడా చాలా ప్రమాదం అండి. ఇలాంటి వ్యక్తిని పెట్టుకోకండి. కాంగ్రెస్ అందరికీ డ్యామేజ్ వస్తుంది, అందరికి గమనించాలి మీరు. ఇలాంటి గుంట నక్కని పెట్టుకోకండి. మీ గురించి మేము ప్రార్థన చేస్తున్నాము. తెలంగాణలో 10,000 చర్చెస్ మా కంట్రోల్లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో 10,000 చర్చెస్ ఉన్నాయి. ఈ రెండు 20,000 చర్చెస్ కూడా సొసైటీ ట్రస్ట్ కంట్రోల్లో ఉన్నాయండి. కాబట్టి మీరు ఆయన చెప్పే అక్కడ ఇలా సోమాజిగూడలో ప్రెస్ మీట్ పెట్టారు, అంత ఫేక్ బాడీ ఫేక్ న్యూస్ పెట్టారని అంతా వాళ్ళు పెట్టిన వాళ్ళంతా మా సొసైటీకి సంబంధించిన వాళ్ళు కాదు, ట్రస్ట్ నెంబర్లు కాదండి. రాజేశ్వరరావు మీద కూడా కోర్టు ఆర్డర్ ఉంది, ఈ చర్చిలో ఇన్వాల్వ్మెంట్ కావద్దు, ఈ చర్చిలో అడ్మినిస్ట్రేషన్లో రావద్దని ఎవరైతే సోమాజిగూడలో మీటింగ్ పెట్టారో వాళ్ళందరి మీద కోర్టు ఆర్డర్ ఉందండి. కావాలంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి, అడ్వకేట్ కమిషన్ వేయండి, ఇంటెలిజెన్సీని పంపించండి, స్పెషల్ బ్రాంచ్ని పంపండి, మైనార్టీని పంపండి, రమ్మనండి. అన్ని డిపార్ట్మెంట్లకి మేము సబ్మిట్ చేస్తాం. మాకు రైట్ ఉందో వాళ్ళకి రైట్ ఉందో చూడండి, మాకు న్యాయం చేయండి. ఈ ప్రపంచమంతా ఇది హెడ్ క్వార్టర్ కాబట్టి ఇది ప్రశాంతంగా చర్చి నడవాలి కాబట్టి మీరందరూ మాకు సహకరించాలి మీడియా ద్వారా. గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ చాలా మంచిగా పరిపాలిస్తుందండి. మేము చాలా కూడా క్రైమ్ చెల్లించి ప్రార్థన చేసినాం గవర్నమెంట్ రావాలని. ఇలాంటి రాజేశ్వరరావుని పార్టీలో చేర్చుకొని మా మీద దాడులు చేపియొద్దని మరొకసారి మీ సొసైటీ సభ్యులము, ట్రస్ట్ సభ్యులము హెబ్రోన్ ద్వారా గవర్నమెంట్కి మేము విన్నవించుకుంటున్నామండి. ఖచ్చితంగా లీగల్గా మాకు న్యాయం చేయాలి. యాజ్ పర్ కోర్టు ఆర్డర్ని ఫాలో చేయమని చెబుతున్నామండి. కోర్టు ఆర్డర్ని ఫాలో చేయాలి.